హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నేను ఆఫ్టర్నూన్కి కర్రీ అయితే చేయలేదు, రసం అయితే చేయాలన్నమాట. ఈ సరుకులన్నీ ముందర వేసుకుని కూర్చున్నాను. వీటన్నిటిని సర్దుకుంటూ వీడియో తీద్దామంటే మా లక్కీ మాత్రం అస్సలు ఇంకా వచ్చి లాగుతూనే ఉన్నాడనమాట పక్కకి మొబైల్ని. అందుకనేసి ఇలా షూట్ చేయాల్సి వస్తుందండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మా ఆయన అయితే ఒకటి చెప్తే ఒకటి తీసుకురాకుండా ఈ మధ్య బాగా మర్చిపోతున్నారు. చింతపండు చెప్పానండో, చింతపండు అయితే అస్సలు లేదు. ఇప్పుడు రసం చేయాలి. ఆయనకి ఫీవర్ వస్తుంది, మిరియాల రసం చేస్తున్నా అంటే మిరియాల రసం వద్దు ఘాటు ఉంటుంది అంటాడు. ఇంకా పోనీ మామూలు రసం అన్నా చేద్దామంటే చింతపండే తీసుకురాలేదు. నాకైతే చాలా చాలా కోపం వస్తుంది. మరి ఏం చేయాలి తప్పదు. పాత చింతపండు కొంచెం ఉంది, అదన్నా వేస్ట్ చేయాలన్నమాట. సో ఇంకా సరుకులు ఏం తెచ్చారంటే చూస్తున్నారు కదండి, ఇవన్నీ అనమాట. అంటే మేము అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం కదా, ఎప్పుడు బయటకు వెళ్ళినా ఇంకా ఏవో ఒకటి అయితే తీసుకొని వస్తుంటారు కాబట్టి ఇప్పుడైతే తక్కువ తెచ్చారనమాట. తక్కువ అంటే లేనివి తెచ్చారులేండి, నేనేం చెప్పానో అవే తీసుకొని వచ్చారు. ఏం కావాలి రా నీకు? బూస్ట్ ప్యాడ్ తెచ్చినాడు. ఇంకా మావాడు ఇంకా అస్సలు నిద్ర పట్టదు వానికైతే. ఇంకా ఇదే కట్ చేసుకోవచ్చా? ఆఫ్టర్నూన్కి కర్రీ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలో అర్థం కాలే. శనగకాయలు అయితే ఉడికిపోయినాయి. పోయినసారి అయితే ఉప్పు ఎక్కువ వేసిందా, ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. తెస్తానా తెస్తానా? ఆ వాడు పడుకున్నప్పుడే నాకు ప్రశాంతంగా పని అంతా కంప్లీట్ అయిపోయేది. వాడు కూడా వేసినాడంటే ఇంక ఇదే ఇదే తలనొప్పి, అసలు ఏం పని చేసుకున్నాడు. టమోటాలు అయితే తీసుకుంటున్నా అండి. ఏంది నానా పడేసినావా? ఏంది ఏంది పడేద్దు. తిను, ఒక్క చేత తినరా, తిను తిను. ఇట్లా స్నానం చేపిల్లలే చెయ్యి, ఎంత అల్లరి చేస్తావు. నానా నానా పడతావురా. నండి ఫ్రెండ్స్, రసంకి పెట్టేస్తాను. ఒక పక్క అది అదన్నా ఉడుకుతూ ఉంటుంది. లైవ్ పెడదామంటే ఈ అవతారంలో లైవ్ ఎందుకులే అని పెట్టలే. జషమ్మా ఓవా లడ్డు స్నానం చేసుకోవు. చూసారా ఫ్రెండ్స్, మార్నింగ్ అంతా క్లీన్ చేశాను. ఈ కొద్దిసేపటికి అంతా ఎట్లా హంగామా చేసి పెట్టినాడు అనుకుంటారు కదా, క్షణం తీరిక లేక ఏం పని చేస్తున్నావమ్మా తల్లి అని చెప్పి. అదేనండి, తుడుచుకునేదే తుడుచుకుంటా, కడిగినేదే కడుక్కుంటా, ఇదే సరిపోతుంది డే మొత్తం. తీద్దాం బట్టలు, తీద్దామా తీద్దామా?
చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా ట్వెల్వ్ ఫైవ్ అయింది. ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రసం కంప్లీట్ చేసి ఆలు ఫ్రై చేసి పాప క్యారీ పెట్టించి పంపించాలన్నమాట. ఎంత తొందర తొందరగా చేసినా కానీ ఆడికాడికే కంప్లీట్ అయిపోతాయి పనులు. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది, రసం కూడా ఉడుకుతుందండి. ఇంక దీన్ని అయితే ఇంకా వెనిపేసి తర్వాత పెట్టాలా. వీడికేమో నీళ్ళు పెట్టినా, ఇంకా నీళ్ళు కూడా పోయాలా. ఒక పక్క లక్కీ చూసినారా ఎంత అల్లరి చేస్తున్నాడో, మొత్తం ఇల్లంతా బూస్ట్ పడేసినాడు. వాటిని అంతా తుడుచుకొని వచ్చేసి తొందరగా, ఎందుకంటే మళ్ళీ ఈగలు వాళ్తాయి కదా, అందుకని తొందరగా తుడిచేసి వచ్చానండి. ఇక్కడ రసం అయితే ఉడికిపోతుంది, వేపుడు అయితే పెట్టేశాను. ఫైనల్గా అయితే కొంత కొత్తిమీర అయితే వేస్తాను అనమాట. చక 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 చేస్తున్నాను. ఓన్లీ రసంతో ఒకటి పెట్టి పంపిస్తే స్వీట్ తినదు, అదే ఆలు ఫ్రై అయింది అనుకో రెండింటిని కలిపి తింటుంది అనమాట. అందుకనేసి ఫాస్ట్గా చేస్తున్నాను. కొంచెం టైం కుదిరించుకొని తొందరగా చేసుకోవచ్చు కదా అని అనుకున్నారు, కానీ నేను ఎంత టైం తీసుకున్నా కానీ నాకు అస్సలు టైం అడ్జస్ట్ కాదు మా బాబుతోటి. అనుకున్న టయానికి అయితే స్వీటీకి ఆలు ఫ్రై రసంతో పెట్టించి పంపించేసాను అనమాట. ఓన్లీ రసం ఒకటి పెడితే తను తినదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. అయితే మాత్రం ఎట్లుంటుంది ఏమో అని చెప్పి భయపడుతుండే నేనైతేనా. నేను తిన్నప్పటికి గంగ నాకు అర్థం కాలేదు, బాగానే ఉందన్నమాట. ఇంకా హ్యాపీ పాప కూడా హ్యాపీగా తిని ఉంటుంది. ఇక్కడైతే నేను లక్కీకి అన్నం తినిపించేసి తర్వాత ఒక టూ ఫార్టీ టైంలో అనుకుంటా అప్పుడైతే నేను ఫ్రీ అయ్యాను. ఇక్కడైతే ఇంకా నేను బొట్టు పెట్టుకుంటాను అనమాట. మా లక్కీకి ఇలా స్టిక్కర్లు ఏమన్నా దొరికినాయంటేనా మొత్తం అన్నీ తీసేసి ఎక్కడంటే అక్కడ అతికిచ్చి పెట్టేస్తాడనమాట. అందుకే వాడిని కనిపించుకోకుండా నేను ఎక్కడంటే అక్కడ దాస్తూ ఉంటాను. ఎక్కడ దాచినా కానీ వాడి కంట మాత్రం ఖచ్చితంగా పడతాయి. ఇంకా తర్వాత తల అయితే దువ్వుకోవాలి ఫ్రెండ్స్ అనుకుంటాం కానీ అసలు పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు చూసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ వామ్మో చాలా కష్టము. నాకైతే ఒక్కొక్కసారి తల దూకునే టైం కూడా ఉండదు, తినడానికి కూడా టైం ఉండదు. ఖచ్చితంగా తినేటప్పుడే మా లక్కీ గడు ఏడవడం కానీ ఏదైనా కానీ అల్లరి పని అయితే చేస్తాడనమాట. టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. మా హస్బెండ్ స్వీటీని పిలుచుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు స్కూల్ నుంచి స్వీటీ అయితే వస్తుంది. అండ్ వర్షం పడే మూమెంట్ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్, వర్షం పడేలాగే ఉంది. నేను కాసేపు ఇప్పుడే అలా పడుకొని లేసాను. కాఫీ టీ ఏదైనా తాగాల. సో మార్నింగ్ నుంచి ఒక ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం ఫ్రీగా ఉన్నాను. ఇంకా వర్క్ ఏదో ఒకటి ఉండనే ఉండిందనమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇల్లు సర్దడం అయిపోయింది, ఇంకా చాలా ఉంది. ఇంకా రేపు కూడా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసిన అనమాట. బట్టలన్నీ ఉన్నాయి, మడత పెట్టాలా. మా లక్కీ అయితే హ్యాపీగా పడుకున్నాడు వాడు. వాళ్ళు లేచినాడంటే మాత్రం అంతే. కొన్ని పాలన్నా పెట్టేసుకుంటాను ఆలోపు స్వీట్ వచ్చేలోపు. ఇంకా స్వీట్ కూడా ఒకేసారి తాగుతుంది కాబట్టి.
ఇక్కడ సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్వీటీకి బూస్ట్ అయితే ఇచ్చానండి, తాగింది. నేనైతే వాటర్ క్యాన్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి క్లైమేట్ అనేది కొంచెం లైట్ లైట్గా వర్షం పడే మూమెంట్ ఉన్నింది. ఇప్పుడిప్పుడైతే ఎండ వస్తుందన్నమాట, కరెక్ట్ ఫైవ్ ఆ టైంలో. ఇదేంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్, అక్కడ ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. అయితే తన్ తల్లి కొడుకు ఇద్దరు వస్తున్నారు బండిలో. అక్కడ లారీ ఆగి ఉన్నిందనమాట. ఆ లారీకి పోయి గుద్దినారు. ఆ గుద్దడంలో ఎక్కువ భయపడినట్టున్నాడు, బాబుకి ఫిట్స్ వచ్చిందనమాట. అయితే ఏం కాలేదు, వెంటనే ఇంకా నడవలేకుంటే హాస్పిటల్కి ఏమో తీసుకొని పోయినారు. ఒక్క క్షణం అందరూ గుమి గూడి గట్టిగా అరిచేసరికి ఏం జరిగిందని చెప్పి నేను కూడా పోయినా అనమాట. ఎందుకంటే అక్కడ బయట లక్కీని ఆడిపించుకుంటా ఉన్నాను నేను కూడా. సో ఇంకా ఇప్పుడు ఇంటికైతే వచ్చినాము. ప్రజెంట్ అయితే సేఫ్ అండి, ఏం కాలేదు. ఇంకా అది సంగతి. ఇంక ఇప్పుడైతే నాకు బయట ఇల్లు మొత్తం కడగాలి అండ్ సామాన్లు ఉన్నాయి అవి కడగాలి. అన్నం ఒకటి పెట్టినా, ఎందుకంటే మధ్యాహ్నం చేసినవి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయలేదు. ఇంకా ఎలాగో పొంగనాలు తెచ్చింటే లక్కీ ఏమో ఒక రెండో మూడో తిన్నాడు, కానీ స్వీటీ మాత్రం అస్సలు తినలేదు. ఇంకా రైసే తింటాం ఇప్పుడు. ఇది ఇవాల్టి వీడియో అయితే ఇది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు డైలీ వ్లాగ్ మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ అన్న తీయాలని ఉంటుంది, కానీ మధ్య మధ్యలో తీయాలనిపించినప్పుడు షూట్ చేయడానికి ఛాన్స్ ఉండదన్నమాట. మా లక్కీ అడ్డొస్తుంటాడు, డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, అందుకనేసి ఫ్రెండ్స్ ఓకేనా, బాయ్.